అహ్ యాల్ల ఐదు జనా కరెక్ట వర్డ్స్ కొంందితే అహ్ అండ్మేలే అవన్ తర్దంగిరుతే యాల్ల తందిరుతే ఓడు తందె నికొండ రామయ్యరా అబ్బో ఆ అజ్జె గేడి యాల్ల తోర్సిదినీ అహ్ ఊవో అన్న యాలే అడికే యాల్ల తోర్సిదినీ మట ఐదు జనన కరకండిని టై మొగళ యాల్ల కేల్కండిదినీ నువ్వు సుబ్బర్ కండ్రే నీవు అహ్ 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 ಬಂತು ಬಂತು ಇಳ್ರವ ಎಲ್ಲರೂ ಇಳಿರಿ ಬಂತು ಅಯ್ಯೋ ನಂಗೆ ಅಯ್ಯೋ ಇನ್ನ ಎಲ್ಲೈತೆ ಎಲ್ಲೈತೆ ಅಂತಿದ್ರಿ ಒಬ್ಬಂತ ಇಳೀರಿ ಒಬ್ಬೊಬ್ರಿ ನಿಧಾನಕ್ಕೆ ಇಳೀರಿ ಒಂದು ಟ್ಯಾಕ್ಟ್ರಿನ ಒಂದು ಓಮಿನನ ಮಾಡ್ಕೊಂಡು ಬಂದಿದ್ರು ಇಟತಿ ಬಂದಿರ್ತಿದ್ವಿ ನೀನ್ ಏನ್ ಇತ್ತು ಕಡೆ ಕರ್ಕೊಂಡು ಬಂದಿದ್ದೀಯ ಅಲ್ಲಾಡ್ಗ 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 ಅಂತ್ಕೊಂಡು ಬಂದಂಗಾತು ಅಯ್ಯೋ ಏನಂಗೆ ನಿಮ್ಮ ಮೊಯ್ಯಿ ಕೈ ನೋಯಂಗಿಲ್ಲ ಬೋನ್ರಮ್ಮ

సుబ్ అది ఉంట సుకర ఏంట అది మాకెడ్రీ సరే నా ముందేనవతా